చాలా బాగుందండి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. లోకేష్ గారు కాజా వచ్చారండి. మేము ఆయన ఇంటర్వ్యూ చేసాం, మీట్ అయ్యాము, మాట్లాడడం కూడా జరిగింది.
ఆ! ఆ!
చాలా బాగుందండి ఆయన పరిపాలన.
హ్మ్.
మాది వచ్చేసి వెస్ట్ గోదావరి అండి.
ఆ!
వెస్ట్ గోదావరిని కూడా ఇంకా బాగా పరిపాలన చేయాలని, ఇలాగే పరిపాలన చేయాలని మేము మొత్తం తెలుగుదేశం పార్టీ అనండి. రామారావు గారు ఉన్నప్పటి నుంచి మా నాన్నగారు కూడా తెలుగుదేశం పార్టీయే.
ఆ!
చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా బాగుందండి. అది పశ్చిమ గోదావరి జిల్లా కూడా ఇలాగే చేయాలని నేను అనుకుంటున్నాను.
మరి ఒ ఒ పక్కన చూసుకుంటే మూడు సంవత్సరాల్లో రాజధాని కడతన్నారు బాబు గారు, కడతారంటారా?
కడతారండి, కంపల్సరీ కడతారు.
ఆ! అంటే ప ఆ పక్కంటే చాలా అప్పులై ఉంది కదా!
చాలా బాగుంది ఆయన పరిపాలన.
మా మన జగన్మోహన్ రెడ్డి వెళ్తా వెళ్తా చాలా అప్పులు చేసి వెళ్ళాడు. కానీ ఆ సంక్షేమాన్ని ఈ విధంగా రాజధాని కడతారు, రెండు చేస్తారా?
అదే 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 ప్రజలే చూసుకోవాలండి అవన్నీ.
ఆ!
ప్రజలే ఆయనకు అండగా ఉంటే అదే కట్టేస్తారండి, అయిపోతుంది అనుకుంటున్నాను నేనైతే, అలాగే అనుకుంటున్నాను. కానీ బాగుంది.
ఆ! ఆ! మ ఈ లెక్క మా అంటే ఈ పదకొండు నెలల్లో మీరు ఏమన్నా తేడా చూసారా? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూసారా ఏమన్నా?
తేడా అంటే చూ చూడలేదండి, పర్లేదు బాగుంది. ఇదైతే బాగుంది. ఆ పరిపాలన ఈ రోడ్లు వేసింది మా జీటీపీఎల్ వర్క్, రోడ్డు వర్కేనండి.
అంటే రోడ్లు కానీ లేకపోతే సంక్షేమ పథకాలు గా
మా హస్బెండ్ రోడ్ రోడ్డు వర్కేనండి.
ఆ!
చాలా బాగా చేశారు గుంటూరులో రోడ్డు వర్క్లు. అలాగే మా పశ్చిమ గోదావరి జిల్లా కూడా ఇలాగే రోడ్లు రావాలని, మెయిన్ రోడ్లు రావాలని కోరుకుంటున్నామండి.
<laughs>
వెస్ట్ గోదావరికి కూడా ఇలాగే అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
ఇరవై తొమ్మిది పథకాలు అమలు అవుతున్నాయంట. అవి ఏవి అమలు అవుతున్నాయి మీకు ఐడియా ఉందా? అందరితో కొన్ని ఏమైనా చెప్పగలరా?
కుట్టు మిషన్లు, కుట్టు మిషన్లు, వ్యాపారాలకు బళ్ళు, మరి గోల్డ్ గోల్డ్కి సంబంధించి అనేక కార్యక్రమాలండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన సంక్షేమ పథకాలు మేనిఫెస్టో వచ్చే ప్రకటన ఖచ్చితంగా అమలు చేస్తున్నటువంటి ఘనత nara lokesh గారు.
హ్మ్.
ఇది రాలేదనేది లేదు, అన్నీ కూడా అమలు చేస్తున్నటువంటి ఘనత nara lokesh గారు. ప్రతి కార్యకర్తకు అందుతున్నాయి.
హ్మ్.
ఆయన ఏమేమి ప్రకటించినాయి అన్నీ కూడా ప్రతిదీ కూడా అందుతున్నాయి ప్రజలు, పేద ప్రజలు.
హ్మ్. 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 ఇప్పుడు అమరావతిలో ఆహ్, అమరావతి మూడు సంవత్సరాల్లో కడతామని చ- చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. అది కట్టావు.
మూడు సంవత్సరాల నాడు రెండున్నర సంవత్సరాలు పూర్తవుతుంది. ఇప్పుడు చరిత్రతో ప్రపంచ దేశాల్లో ఎక్కడ లేనటువంటి హైటెక్ సిటీ, హైటెక్ సిటీ హైదరాబాదులో కట్టి చూపించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింగపూర్ కంటే హైదరాబాద్ వెళ్తే మనం బెంగళూరులో ఉన్నామా, అమెరికాలో ఉన్నామా, సింగపూర్లో ఉన్నా దానికంటే బృహత్తరమైనటువంటి అమరావతి రాజధాని కట్టి చూపిస్తాడు chandrababu naidu గారు.
హ్మ్.
దాంట్లో డోకే లేదు.
హ్మ్.
మనం హైదరాబాద్లో ఉన్నామా, సింగపూర్లో ఉన్నామా, హైటెక్.
హ్మ్.
ఇవాళ జగన్ ప్రభుత్వంలో నాశనం చేసినటువంటి, లేకపోతే ఇప్పటికి హైదరాబాద్ IT city పనికొచ్చేది కాదు.
హ్మ్.
సింగపూర్ తలతన్నే విధంగా, అమెరికా తలతన్నే విధంగా ఉన్నటువంటి రాష్ట్రం ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ పక్కా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు.
హ్మ్.
మరి ఆయన మేధస్సుతో, ఆయన గొప్పతనంతో హైదరాబాద్ తలమించినటువంటి హైటెక్ సిటీ నిర్మాణం అమరావతి రాజధాని, ప్రపంచంలో ధనమానికి రాజధాని అమరావతి చేసి చూపిస్తాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్. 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 హ్మ్.
మూడు సంవత్సరాలు కాదు, రెండున్నర సంవత్సరాలు చేసి చూపించే నాయకుడు ఘనత, విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు.
లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేస్తున్నాడండి. అన్ని విషయాల్లో కూడా, రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు.
హ్మ్. హ్మ్.
లోకేష్ బాబు గారు అంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆయనను.
హ్మ్.
అలాంటి వ్యక్తి మనకి ఎక్కడ అందుబాటులో ఉండు. మనం అనవసరం లోకేష్ బాబుకి ఇక్కడ ఇక్కడ లోకేష్ బాబు వేసినా కూడా మనకు అందుబాటులో ఉండు, ఆయనతో మనం మాట్లాడలేము అని ప్రజలు అనేక రకాలుగా విషపూరితం చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అలాంటిదే లేదు. లోకేష్ బాబు ఎక్కువ శాతం మంగళగిరికే కేటాయిస్తున్నాడు.
హ్మ్.
బాబు గారు కూడా అన్నారు, అరే బాబు నువ్వు మొత్తం మంగళగిరి చూసుకున్నావు, నువ్వు రాష్ట్రం మొత్తం సుడిగాలి పర్యటన చేయాలి, అలాంటి వ్యక్తి నువ్వు ఓన్లీ మంగళగిరి తీసుకున్నావు అంటే మంగళగిరి ప్రజలు నాకు పట్టం కట్టారు, నేను ఓడిపోయిన చోట నుంచి నాకు తొంభై వేలు వేలు ఓట్లు మెజార్టీ ఇచ్చారు, అలాంటి వ్యక్తులకి నేను రుణపడి ఉన్నాను, నేను మంగళగిరి అభివృద్ధి చూసుకుంటాను, రాష్ట్ర అభివృద్ధి కూడా చూసుకుంటానని చెప్పి ఏకదాటిగా చెప్పాడు.
హ్మ్. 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 ప్రజా దర్బార్ పేరట బ- బ- ఎట్లా చూస్తున్నారు రాజభవన్?
ప్రజా దర్బారు పేరట ప్రజల యొక్క సమస్యల్ని అప్పటికప్పటికే క్లియర్ చేస్తున్నాడు.
హ్మ్.
ఆయన ఎక్కడ ఏ నియోజకవర్గంలో అయితే సమస్య ఉందో ఆ నియోజకవర్గ సంబంధ సంబంధించిన అధికారులను కానీ ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే కానీ ఇమీడియట్గా ఫోన్ చేసి దీన్ని తక్షణమే దీన్ని ముందు దీని విషయం తేల్చండి అని చెప్పేసి అధికారులను వెంబడే సూచిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజల వద్దే అక్కడే నిర్ణయిస్తున్నాడు. ముందు
హ్మ్. హ్మ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప- పరిపాలనా తీరు ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు పరిపాలన చేయడం మోడీ గారు ఒప్పుకున్నారండి. మనం చెప్పండి, పదకొండు బ్రహ్మాండమైన పాలన ఇస్తున్నాడు.
పదకొండు నెలలు ఎలా ఉంది? హ్మ్.
ఎక్కడ కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏంది ఇక్కడ కక్షపూరిత వ్యవహారాలు చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏది చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, లోకేష్ బాబు చేసి వాళ్ళని అనగదొక్కడానికి వాళ్ళ యొక్క చేసిన అభివృద్ధి పథకాలు మొత్తం నాశనం చేసేవాళ్ళు.
హ్మ్.
ఈయన అలా కాదుగా, ప్రజలు ఇప్పుడు దీని మన రాష్ట్ర అభివృద్ధి మీద పెట్టాడు. కానీ ఆ కక్షపూరితమైన రాజకీయాలు ఎక్కడ కూడా ఎలాంటి దాఖలు చేసిన దాఖలు లేవు ఈ తెలుగుదేశం పార్టీలు.
హ్మ్. హ్మ్. కానీ ఒక మాట అన్నాడు, మన రాష్ట్ర అభివృద్ధి ఉండాలి కానీ కక్షపూరిత రాజకీయాలు మాత్రం వద్దని చెప్పేసి అన్నారు. మాట కరెక్టే మీరు. కానీ ఓ పక్కన జగన్మోహన్ రెడ్డి అన్నాడు, ఏం లేదు మా మీద దాడులు జరుగుతున్నాయి, మీరు ఏం చూడాలి వైఎస్ఆర్సీపీ.
వాస్తవేనండి. మన ఎక్కడ జరిగినాయండి, అది ఎక్కడ దాడులు జరిగినాయి? ఇప్పుడు అధికారంలో ఉన్నా కూడా మేము అధికారంలో ఉన్నా కూడా ప్రతిపక్షం టైప్లో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నా కూడా అట్లాగే ఉన్నాము. మేము అధికారంలో ఉన్నా కూడా మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మా నాయకుడు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగనివ్వడు, చేస్తే మమ్మల్ని కూడా పార్టీని సస్పెండ్ చేస్తాడు. మా నాయకుడు ఒక యుజనున్న నాయకుడు. మోడీ గారు ఒప్పుకున్నారు ఏమని, చంద్రబాబు నాయుడు గారి యొక్క హైటెక్ సిటీని చూసి నేను గుజరాత్లో ఈ విధంగా టెక్నాలజీ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వల్ల ఆయన ఒక్కడి వల్ల అయితే పెద్ద పెద్ద ఆ రాజధాని అభివృద్ధి కానీ పెద్ద పెద్ద హైటెక్ కంపెనీలు కానీ తేవాలంటే ఒక ఆయనే ఆయన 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 స్ఫూర్తి అవుతుంది, ఇది ఎవరి వల్ల కాదని చెప్పి మన ప్రధానమంత్రి మోడీ గారు మోడీ గారు సాక్షాత్ మొన్న అమరావతి పునర్నిర్మాణం టైంలో మాట్లాడారు సార్.
కానీ జగన్మోహన్ రెడ్డి ఒక మాట అంటున్నారు, రాక్షస పాలన జరుగుతుంది మనకి రాష్ట్రంలో, ఒక మూడు నెలలు అయితే మన రాజ్యం మన మనమే వచ్చేస్తామని చెప్పి అంటున్నారు. ఎడదు
సరే, అలాంటి పగటికళ్ళు కనుక్కొని ఆయన పాపం హ్యాపీగా ఉండమంటూ ఉండటం మంచిది. అలా పగటికళ్ళు మంచుకుంటే మంచిది. ఎందుకంటే ప్రజలు తీర్పిచ్చారు, పదకొండు ఇచ్చారు, ఇంకా మీకు మార్పు రాలే మీలో, ఇంకా ఈ మాటలు డిపార్ట్మెంట్ బట్టలు కూడా తీసుకోవడం ఏంటండి? అధికారులు అండి, అధికారులు chandrababu naidu అర్ధరాత్రి గారు అరెస్ట్ చేశారు. ఎక్కడైనా బాబు గారు అధికారులని ఎక్కడ కూడా పొన్నెత్తి మాటల్లా ఈయనేమన్నాడు, మేము అధికారులు వస్తే బట్టలు తీసి కొడతా అంటాడు. ఇదేం కర్మ అండి, బట్టలు తీసి కొడతామండి, బట్టలు తీసి కొడతామండి. నువ్వు వచ్చి టీడీపీ కన్నా ఇంకా చెంచారు ఇంకా పని చేయి. నువ్వు వచ్చావు, ప్రజలకు జనం నూట యాభై సీట్లు ఇచ్చారు. నువ్వు చేసిన పాలన ఏది? నీ పాలన చూసి, నీ యొక్క అరాచకాలు చూసి నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. పదకొండు సీట్లు ఇచ్చారు. పదకొండు సీట్లకే నిన్ను అంకితం చేశారు. మీరు ఈసారి ఆ పదకొండు సీట్లు వాటిలో మీరు ఉంటారో లేరో కూడా ఒకసారి మాకైతే డౌటే. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు రేపు మహానాడు కడపలో పెడుతున్నారు మా నాయకుడు. మీకు కడపలో మేయరు ఇవన్నీ ఇప్పుడు టీడీపీకి చాలా అంటే మా నాయకుడు విజనున్న నాయకుడు అండి. అక్కడ నీరు విషయంలో కానీ వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు అన్నీ కల్పిస్తారు. రాష్ట్రంలో ఎక్కడెక్కడ సౌకర్యాలు కూడా అభివృద్ధి ఇప్పుడు వెనకబడి ఉన్నా కూడా మన రాష్ట్రం ఆర్థికంగా వెనకబడినా కూడా కంపెనీలు వస్తున్నాయి. ఈసారి chandrababu naidu రెండు వేల ఇరవై తొమ్మిదిలో బంపర్ మెజార్టీ ఇంకా ఇప్పుడు కన్నా ఎక్కువ ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయి. మేము పవన్ కళ్యాణ్ గారు ఇంకా కలిసే ఉంటాం. రెండు వేల ఇరవై తొమ్మిది కూడా కలిసే ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు బాబు గారే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే ఒక బాబు గారి వల్లే అయిద్దని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్ ఒప్పుకున్నారు. ఎవరు అన్ని మాటలు చెప్పినా కూడా ఈ రాష్ట్రం మాత్రం మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో టీడీపీ వచ్చింది, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసినా సరే ఏ రోజు కూడా పేద ప్రజల్ని పట్టించుకునే మాట వాస్తవం. కానీ ఈ రోజు nara lokesh గారు అంతకుముందు అధికారం లేకపోయినా సరే పేద ప్రజల చుట్టూ ఉండి మంగళగిరిలో అంతకుముందు ఐదు వేల మూడు వందల ఓట్లతో ఓడిపోయినా కానీ కానీ ఇక్కడ నేను గెలిచి చూపించాలని ఒకే ఒక్క నిబద్ధతతో ఉండి ఈరోజు తొంభై మూడు వేల మెజార్టీతో మంగళగిరిలో ఉండి గెలిపించుకొని తన సత్తా ఏంటో నిరూపించుకోవటమే కాక పేద ప్రజలనే కాకుండా మంగళగిరిలో స్వర్ణకార వృత్తులు చాలామంది ఉన్నారు. అధికారంలో లేనప్పుడు కూడా స్వర్ణకార వృత్తులకు కానీ సంబంధించిన పనిముట్లు కానీ, అట్లానే ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఉన్న మహిళలకు కూడా కుట్టు మిషన్లు తన సొంత ఖర్చుతో ఉండి మహిళలకి కుట్టు మిషన్లు కానీ, అలాగే రోడ్ల మీద టిఫిన్ బండ్లు అద్దె బండ్లు తెచ్చుకొని చాలామంది నిరుపేదలుగా ఉన్న వాళ్ళకు కూడా సొంత nara lokesh గారు సొంత ఖర్చుతో అద్దె బండ్లు తీసేసి సొంత టిఫిన్ బండ్లు ఇప్పించడం కానీ, అట్లానే అధికారంలో లేకపోయినా కానీ అన్నా క్యాంటీన్ బస్ స్టాండ్ సెంటర్లో అంతకుముందు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉండంగా అన్నా క్యాంటీన్ నిర్మిస్తే సైకో లాంటి జగన్మోహన్ రెడ్డి లాంటి జగన్మోహన్ రెడ్డి సీఎం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ కూలగొల్చిన మాట మంగళగిరిలో వాస్తవం. కానీ nara lokesh గారు కానీ సొంత నిధులతో సొంత ఖర్చుతో మంగళగిరి బస్ స్టాండ్ సెంటర్లో అన్నా క్యాంటీన్ వేసేసి ఇట్లాంటి పేద ప్రజలకు ఎన్నో ఉపయోగపడే చేశాడు అధికారంలో లేనప్పుడే. అట్లాంటిది ఈరోజు పదకొండు నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా జాబ్ మేళా అనే పేరుతో రాష్ట్రం మొత్తం ఒక మొత్తం ఒక మంగళగిరి వైపు చూసేలాగా మెగా జాబ్ మేళా పెట్టి ఎంతో మందికి ఉపాధి కల్పన చేపించిన మాట వాస్తవం. అట్లానే మంగళగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా ఒక వీవర్ వీవర్స్ కూడా ఉపయోగపడేలాగా వీవర్శాల ఒకటి నిర్మించి చేనేత గృహిణులు కూడా చాలా మందికి చేశారు. అట్లానే చుట్టుపక్కల IT కంపెనీలు కూడా nara lokesh గారి కృషి వల్లనో లేకపోతే తన చేయూత వల్లనో IT కంపెనీలు వచ్చి ఈరోజు ఎంతో మంది చదువుకున్న నిరుద్యోగులకి IT జాబులు వచ్చిన మాట వాస్తవం.
సార్, ఇప్పుడు చూసినట్టయితే మనం దాదాపు ఇరవై తొమ్మిది పథకాలు దాదాపు ఇక్కడ ఈ నియో ఈ నియోజకవర్గంలో ఆయన అధికారంలో లేకపోయినా కానీ అధికారంలో ఉన్నా కానీ అమలు చేస్తున్నారంట. అది ఇదేనంటారా? కరెక్ట్?
అవునన్నా, నేను అంటుంది అదే. తను అధికారంలో లేనప్పుడే ఇవన్నీ చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా రెండు పథకాలు అదనంగానే కలుపుకున్నాడు. కానీ ఏ రోజు nara lokesh గారు మంగళగిరి ప్రజానీయాన్ని వదిలిపెట్టలేదు. మన మన nara lokesh గారికి తొంభై మూడు వేల మెజార్టీ ఇచ్చారు కాబట్టి తను కూడా గుండెల్లో పెట్టుకున్నాడు మంగళగిరి కాన్స్టిట్యున్సీని. కాబట్టి ఇంత అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నాడు.
మొన్న రాజధాని మూడు సంవత్సరాల్లో నేను కడతానని చెప్పి బాబు గారు కడతారా? అదేవిధంగా చూసుకున్నట్టయితే ఒక పక్క అంటే దాదాపు పదమూడు లక్షల రూపాయల కోట్ల రూపాయల అప్పులు చేసి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఆ అప్పులు తీర్చుకుంటూ మన యొక్క రాష్ట్రాన్ని రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ మన రాజధానిని చంద్రబాబు నాయుడు గారు కడతారని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అనుకుంటున్నాం అన్న. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మన టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేనులో ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఆ రాజధాని నిర్మాణ పనులు తన చేతుల మీద శంకుస్థాపన జరిగినాయి. కానీ నాలుగు సంవత్సరాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు సెక్రటరేట్ కానీ, సచివాలయం కానీ, ఇంకే ఇంకేదైనా హైకోర్టు భవనాలు కానీ ఎన్నో నిర్మించి సీడ్ యాక్సెస్ రోడ్లు కానీ రాజధానికి ఒక రూపకల్పన తీసుకొచ్చాడు. కానీ అది ఆంధ్రప్రదేశ్లో దౌర్భాగ్యమో జగన్మోహన్ రెడ్డి అదృష్టమో తెలియదు కానీ సైకో లాంటి సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి సీఎంగా వచ్చి తను ఫస్ట్ అధికారంలో లేనప్పుడు లేదు నేను మంగళగిరిలోనే ఇల్లు కట్టుకుంటున్నాను, రాజధాని అమరావతి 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 అనేసి అందరికీ చెప్పి తను గెలిచిన వెంబటే తూచ్ అమరావతి కాదు నేను వైజాగ్ వెళ్ళిపోతాను, కొన్ని వైజాగ్లో పెట్టాడా అది లేదు, మూడు రాజధానులను పెట్టేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి దాదాపు పదమూడు లక్షల కోట్లు అప్పు పెట్టిన మాట వాస్తవం. అది ప్రజలు గమనించారు కాబట్టి ఈరోజు మనోడిని పదకొండు స్థానాలకి కుదించారు. కానీ మొన్న ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేయించి మళ్ళీ రాజధాని పనులు నిర్మాణం ఊపందుకుంటున్నాయి. కానీ ఎలా కడతారు ఎలా కడతారు అనేసి అంటున్నారు. ఖచ్చితంగా కట్టి మూడు సంవత్సరాల్లో చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి అప్పులు పాలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించి ఇవన్నీ కడతారు అనేసి నేను చెప్తున్నాను.
అంటే మన గత ఐదు సంవత్సరాల పరిపాలనకి పదకొండు నెలల పరిపాలనకి ఏమైనా తేడా చెప్పగలరా మీరు?
గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అనేసి అట్లాంటి సోది మాటలు చెప్పి కనీసం ఎవరికి కనీసం ఓ రూపాయి పని చేయలేదు. అప్పులు తీసుకురావటం, దాన ధర్మాలు చేయటం, అప్పులు తీసుకురావటం, బటన్లు నొక్కడం తప్ప ఏ ఒక్క మంచి కార్యక్రమానికి చేయలేదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ ముఖ్యమంత్రి అయిన ఈ సంవత్సర కాలంలో ఎంతో మందికి ఉపాధి కల్పన చేసుకుంటున్నాడు, ఎంతో మందికి చేయూతగా ఇచ్చుకుంటున్నాడు. వృద్ధాప్య పెన్షన్ అంతకుముందు జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై కానీ జగన్ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒకే సంవత్సరం నాలుగు వేల రూపాయలు పెంచారు. ఇవన్నీ ఎక్కడ సంపద సృష్టించారు. కాబట్టి ఇంకా చేస్తాడనే నమ్మకంతోనే ఆంధ్ర ప్రజలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అంత గొప్ప భారీ మెజార్టీతో గెలిపించుకున్నారు.
మనకి ఏది చెప్పినా కూడా ఎమ్మటనే ఆయన అందుకొని మనకి మన ప్రజలకి సమస్యలు ఏమైనా ఉన్నాయో మొత్తం కనుక్కొని మనకి అన్నీ చేసి పెడుతున్నారు. ఇంకా పెద్ద వయసు ఉన్న వాళ్ళకి కూడా పింఛను కానీ, మొత్తం రోడ్లు కానీ, కరెంటు కానీ, మన కాలనీలో ఉన్న సమస్యలు కానీ, ఎవరన్నా చనిపోయినా డబ్బులు ఇవ్వటం కానీ, అన్నింటిలో కూడా ముందడుగు లోకేష్.
ఉమ్.
ప్లస్ కొంచెం చేనేతలను కూడా ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు.
ఉమ్.
వా వాళ్ళది కూడా ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది. అంటే కొంచెం వయసులో ఉన్న వాళ్ళని కొంచెం డెవలప్ చేసి చేనేత గురించి ప్రోత్సహిస్తే ఇంకా బాగుంటుంది.
పె- పెన్షన్లు ఇస్తున్నారా మరి చే- చేనేత
పెన్షన్లు బాగానే ఇస్తున్నారు, పర్లేదు. పెన్షన్లు అవి బాగానే ఉంది.
టైం టు టైం అయ్యి వస్తున్నాయి మీకు?
టైం టు టైం ఇస్తున్నారు.
అదే చేనేత చేనేత కార్మికులకి ఇస్తున్నా అని చెప్పేసి అన్నారు, ఇస్తున్నారు వాళ్ళు కూడా.
ఇదివరకు చేనేతలకు కూడా అంటే దానికి అర్హులైన వాళ్ళకే ఇస్తున్నారు.
ఆ, అవును. ఆ.
ఎందుకంటే చేసుకునే వాళ్ళకైతే ఇవ్వాల్సిన పని లేదు.
ఇవ్- అవునులేండి. ఆ.
దానికి అర్హులైన వాళ్ళ వరకు అయితే ఎవరికి నో ప్రాబ్లం, అందరికీ బాగానే ఉంది.
దాదాపు ఇ- ఇరవై ఎనిమిది మ- మ- పథకాలు అమలు చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. ఆ మాట వాస్తవం ఏ విధంగా చేస్తారు?
అంటే ఇంకా టైం ఉంది కాబట్టి ప్రజెంట్ ఇప్పుడు కొంతవరకు అయితే చేశారు.
ఆ.
ఇంకొంతవరకు అంటే చూడాలి ముందు ముందు.
ఉమ్.
అంటే కొంచెం వాళ్ళు కూడా టైట్ సిచ్యువేషన్లోనే వచ్చింది కాబట్టి చేస్తారు.
ఆ, ఆ. ఆయన ప- ప్రజా దర్బార్ పెడుతున్నారు, అది అది ఎలా ఉంది?
అది బాగానే ఉంది, అది బాగానే ఉంది.
ఉమ్.
వెళ్ళినవి అన్నీ తీసుకొని అందరికి
వాడి స్పందనలు ఎలా ఉన్నాయి, ఎట్లా ఎట్లా ఉన్నాయి? మేము మీ మా ప్రయాణంలో
వీలైనంత వరకు దానికి అదే అంటున్నా, సమస్యలు ఉన్న వాళ్ళ వరకు చాలా వరకు చేస్తున్నారండి.
ఆ.
కొంతవరకు ఒకళ్ళిద్దరికైతే వెళ్ళట్లేదులే కానీ మిగిలిన అంతా బాగానే ఉంది.
ఉమ్. ఉమ్.
ఎక్కడ ఏ పార్టీ అయినా అంతే, ఒకళ్ళిద్దరికి వెళ్ళవు, మిగిలిన అంతా బాగానే ఉంది.
ఉమ్. ఓ. మీరు కానీ చూసినట్లయితే గ- గత ఐదు సంవత్సరాల ప- మా- మా జగన్మోహన్ రెడ్డి ప- పరిపాలనకి ఈ ఈ ఈ పదకొండు నెలల ప- పరిపాలన కన్నా తేడా కనపడిందా మీకు ఏమన్నా?
తేడా ఉంది.
తేడాలు ఏ- ఏమేమి తేడాలు కనపడినాయి అంటే?
తేడాలంటే కొంచెం జనంలోకి రాల జగన్ ఉన్నప్పుడు.
ఆ.
అంటే అంతకుముందు రామకృష్ణారెడ్డి ఉన్నారు, ఆయన చేశారు, చేయలేదు అంటలేదు.
ఉమ్.
అంటే కొన్ని పథకాలనే అమలు అవ్వలేదు వాళ్ళ దాంట్లో.
ఉమ్.
వీళ్ళు ఏంటంటే కొంచెం ముందుగానే అన్నీ చేస్తున్నారు, చేసుకుంటూ వస్తున్నారు.
ఉమ్.
బాగానే ఉంది వీరి పరిపాలన అయితే బాగానే ఉంది.
ఉమ్. రోడ్లు కానీ లేకపోతే ప-
వీధి లైట్లు కానీ మొత్తం అంతా బాగానే చేస్తున్నారు.
ఆ, ప్రతి ఒక్కటి రోడ్లు ఎలా ఉన్నాయి ఏంటి?
మన మన ఎమ్మెల్యే బాగానే ఉంది, బాగానే ఉంది సార్ అంతా. ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఇంక ముందు ఎలా ఉంటుంది అనేది చూడాలి.
వాళ్ళు మాట్లాడారు.
ఏ- మీ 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 పేరు చెప్పండి మేడం గారు.
మల్లేశ్వరం
ఆ, మీకు మా ఇక్కడ మా పదకొండు నెలలు అవుతుంది మా లోకేష్ గారు వచ్చి, ఆయన ఎట్లా చేస్తున్నారు ఏంటి, మీకు మీ- మీకు ఏ విధంగా అందుబాటులో ఉంటున్నారు.
వాళ్ళు
చెప్పినవన్నీ చేసుకొస్తానే ఉన్నారు వరుసగా.
ఆ.
బాగానే చేస్తున్నారు.
ఇంకా ఇంక- ఇంకేమేం చేస్తారు?
ఆయన రావాలనే మేమందరం అనుకున్నాము.
ఆ.
అనుకున్నట్టుగానే వచ్చారు. అన్నీ బాగానే చేస్తున్నారు.
అంటే ఇక్కడ దా- దాదాపుగా ఎక్కువ శాతం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నేతలు, బ- బ- బంగారు కా- కార్మికులు అటువంటి ఉన్నారు. వా- వాళ్ళకి ఎటువంటి సాయం చేస్తానని మీకు ఏమైనా ఐడియా ఉందా మీకు?
వాళ్ళకి కూడా సాయం చేస్తున్నారు కదా.
ఉమ్, మహిళలకి ఒక ఎట్లా చేస్తున్నారు? అదేవిధంగా బ- ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి?
అందరికీ బాగానే చేస్తున్నారు.
ఆ, రోడ్లు కానీ ఇవి కానీ ఎలా ఉన్నాయండి?
అన్నీ బాగానే చేస్తున్నారు.